హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి అందరికీ మా యూట్యూబ్ ఫ్యామిలీ. నాదైతే పనంతా అయిపోయిందండి. ఈరోజు ఫ్రైడే కదా, అసలు ఫ్రైడే అని కాదులేండి, రోజు మార్నింగ్ పిల్లలు మా హస్బెండ్ వెళ్ళకముందే నాకు పూజ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఈరోజు అయితే పనంతా అయిపోయింది, కానీ వంట కాలేదు, పూజ కూడా అయిపోయిందండి. పిల్లల్ని జస్ట్ ఇప్పుడే వదిలేసి వచ్చాను అనమాట, స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి వచ్చాను. ఇంకా వంట చేయాలి. మార్నింగ్ ఎందుకు చేయలేదంటే, ఏదైనా నాకైతే మార్నింగే వంట అయిపోతే సగం పని అయిపోయినట్టు అనమాట. వంట పొద్దున్నే అయిపోతే ఇంకా మిగతా పనులు ఏమున్నా కూడా ఫ్రీ తొందరగా అయిపోతాయి. వంట పని అయిపోతే మాత్రం అది బాగుంటుంది అనమాట. నేనైతే వంట చేయలేదండి. అంటే నిన్న కూరగాయలు తెచ్చుకోవడం మర్చిపోయాను అనమాట. అంటే రోజు నేను వాళ్ళని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేటప్పుడు కూరగాయలు తెచ్చుకుంటాను అనమాట మార్కెట్లో. ఎప్పుడప్పుడు ఫ్రెష్గా తెచ్చుకుంటాను, ఎప్పుడు తెచ్చి పెట్టుకుంటాం. కానీ ఇప్పుడు అయిపోయాన్ని అక్కడ నేను రోజు వాళ్ళని డ్రాప్ చేసి వచ్చేటప్పుడు తీసుకొచ్చుకుంటాను అనమాట. నిన్న తీసుకొచ్చుకోలేదు, ఇప్పుడు తెచ్చాను అనమాట. టమాటో రసం పెట్టి బెండకాయ ఫ్రై చేయాలి, అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను, చేయాలి. ఇప్పుడు టిఫిన్ తినేసి చేయాలి. మీరు టిఫిన్ చేశారా? చేస్తే కామెంట్ చేయండి అనమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే, ఇప్పుడు ఆ వంట చేయాలన్నమాట. అదే మార్నింగ్ అయిపోతే ఏ పని ఉండదు, ఖాళీగా కూర్చోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? నా పనంతా అయితే అయిపోయిందండి. మీ దగ్గర వర్షాలు పడుతున్నాయా? మాకైతే వర్షం పడుతుందండి. నిన్న కూడా బాగా గాలి, నిన్న నైట్ అయితే బాగా గాలి వర్షం కొద్దిసేపు పడిందనమాట. ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉంది, చిన్న చినుకులు పడుతూనే ఉన్నాయన్నమాట. మీరేం టిఫిన్ చేశారు? టిఫిన్ అయిందా? ఓకే మరి అయితే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, చాలా thanks అండి సపోర్ట్ చేస్తున్నందుకు నా వీడియోస్కి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకేదైనా మీకు డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే మీరు ఏదైనా చెప్పాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇలా చేయండి అలా చేయండి అని మీరు కొంచెం చెప్తే నేను అలా చేస్తానన్నమాట. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా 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 thank you అండి. నెక్స్ట్ ఇంకోటి అయితే వర్షం అయితే పడుతుంది, చిన్న చినుకులు అనమాట. ఇప్పుడైతే నేను వంట చేసుకోవాలన్నమాట. వంట చేయాలి, టిఫిన్ చేసేసి. అదే మార్నింగ్ అయిపోతే ఖాళీగా కూర్చోవచ్చు అనమాట. వంట చేయాలి, బెండకాయ ఫ్రై, టొమాటో రసం. అంటే నిన్న తెచ్చి పెట్టుకుంటే, అంటే పిల్లలకి ఏం చేశానని అనుకుంటున్నారా? పిల్లలకి ఏం పెట్టి పంపించావు అని అనుకుంటారు మీరు మనసులో కదా. పిల్లలకైతే బన్నీ ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, పులిహోర మమ్మీ పులిహోర మమ్మీ అని. తనకి చాలా ఇష్టం అది, అందుకోసం అని చెప్పేసి ఈరోజు పులిహోర చేసేసి వాళ్ళిద్దరికి పెట్టి పంపించేసాను అనమాట. తినేస్తారు.
అలాంటివి బన్నీకి పులిహోరలు, నాన్ వెజ్ ఎక్కువ ఉంటే అలాంటివి బాగా తినేస్తాడనమాట. సన్నీదైతే అసలు చెప్పబడలేదు, తనకి పెరుగన్నం రోజు పెట్టించినా కూడా తింటారు. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇలానే ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. పెరుగన్నం మాత్రం బన్నీ పెరుగన్నం మేము తింటున్నా కూడా పక్కకి వెళ్ళి కూర్చుంటాడు అనమాట. చిన్నప్పుడు బాగా తినేవాడు, ఇప్పుడు ఎందుకు తినట్లేదు అర్థమే కావట్లేదు అసలు. పెరుగన్నం మేము తింటుంటేనే తను పక్కకి వెళ్ళి కూర్చుంటాడు, అసలు పెరిగే తాకడు. మళ్ళీ స్టమక్ పెయిన్ స్టమక్ పెయిన్ అంటూ ఉంటాడు. మజ్జిగ అలాంటివి తాగాలండి పిల్లలు, అంటే అన్నీ తింటారు కదా, కొంచెం కొంచెమైనా మజ్జిగ అన్నం పెరుగన్నం అలా తింటే కొంచెం హెల్తీగా కొంచెం బాగుంటుంది పొట్టలో కూడా చల్లగా. ఓకేనా? ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు వంట చేసుకోవాలి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కేసేయండి, ఎందుకంటే ఎప్పుడు నేను వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. ఓకే అండి, thank you మరి, బాయ్.